అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. ఈరోజు ముక్కోటిఏకాదశి అండి. ముక్కోటిఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనం కోసం ఇంట్లోనే ఏర్పాటు చేసుకుంటున్నానండి. అలానే ప్రతి దేవాలయంలో కూడా చాలా అంగరంగ వైభవంగా ఉత్తరద్వార దర్శనాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం నేనైతే ఒక డోర్ లాంటిది కొన్నాను. లాస్ట్ ఇయర్ చూసుంటారు. ఇదిగో ఇది అన్నమాట అండి. ఇది ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఉన్నది. అంటే రెండు డోర్స్ ఉండి ఇట్లాగా ఏనుగులతో చాలా బాగుంది, వెండి రాగి కలర్స్లో. ఇప్పటి వరకు స్టాండ్ లేదు, ఇట్లా ఈ విధంగా స్టాండ్ కూడా చేయించానండి ఈ ట్రిప్పు. అంటే మాకు సింహద్వారాలు రెండు ఉంటాయి, తూర్పు సింహద్వారం, ఉత్తర సింహద్వారం రెండు ఉంటాయి. ఉత్తరం వెంపున స్వామివారిని పెట్టుకుని ఈ ద్వారాన్ని పెట్టుకుని ఇందులోంచి స్వామిని చూడాలి అనేది నా కోరిక అన్నమాట అండి. దానికి తగినట్లుగా అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను.
అంటే గోస్వరూపం అని చెప్పి సర్వ ఉపనిషదులు సమస్త
స్వామివారిని ఉత్తరముఖంగా ఏ విధంగా ఏర్పాటు చేసుకుని, నిన్న రామకృష్ణ చాలా కలువ పువ్వులు పంపించాడు అనమాట అండి. ఆ కలువ పువ్వులను అలంకరించి పెట్టి ఒక్కొక్క పుష్పంతో పూజ చేస్తూ కూర్చున్నానండి.
భద్రాయ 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 గృహ్ణామి పంచానాం త్వా యంత్రాయ హర్తాయ హర్తాయ గృహ్ణామి పంచానాం త్వా యంత్రాయ భద్రాయ భద్రాయ గృహ్ణామి పంచానాం త్వా.
అంత తాజా తాజా ఎర్రని తెల్లని కలువ పువ్వులతో స్వామిని పూజించుకుంటుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. మన ఆనంద నిలయానికి వచ్చిన తర్వాత ఈ స్వామి విగ్రహాన్నే పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. తాబేలు మీద ఉన్నట్లుగా వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటారన్నమాట అండి. ఇక ఆ పువ్వులన్నిటితో అలంకరించిన తర్వాత అసలు స్వామి ఏదో వెలిగిపోతున్నట్లు కనిపిస్తోందండి. అంటే ఏదైనా మన భావన ఉంటుంది అంతే కదండి. భక్తి అనేది ఒక భావన. ఇక ఉత్తరం వెంపు ముఖద్వారం ఉంటుందండి మాకు, సింహద్వారం. అక్కడే ఈ ద్వారాన్ని పెట్టుకుని ద్వారాలు ఓపెన్ చేసి అందులోంచి స్వామిని చూస్తే చాలా సంతోషంగా అనిపించిందండి. మరి పూజ అంతా అయిపోయిన తర్వాతనే ఇట్లా ద్వారాలు తీసి చూస్తూ ఉంటామన్నమాట. అలానే చేసామండి. మరి దేవాలయాల్లో ఇలానే చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ విధంగానే చేసుకున్నానండి.
ఈ సంవత్సరానికి ముక్కోటి ఏకాదశి పూజని ఈ విధంగా చేసుకునే అవకాశాన్ని కల్పించావా తండ్రి అని స్వామికి శతకోటి నమస్కారాలు తెలుపుకున్నానండి. అలానే మా వారు నేను ఇద్దరం కలిసి స్వామికి రకరకాల ఉపచారాలను చేసుకుని చాలా ఆనందించామన్నమాట. నిజానికి ఈ రోజున ప్రయాణం ఉన్నది, విజయవాడ వెళ్ళాలన్నమాట అండి. అందుకనే ఉదయమే పూజ అంతా చేసుకుంటున్నాను కదా, అవుతుందో అవదో పూజ అని అనుకున్నాను. నిజానికి చాలా సక్రమంగా అన్నీ చేసుకున్నాను. అంటే ముందు రోజే కొంచెం అన్నీ రెడీ చేసి ఉంచుకోవటం వల్ల కూడా ఇటువంటివన్నీ కూడా త్వరగా పూర్తి అవుతాయండి. స్వామి వెంకన్న స్వామి తండ్రి
చాలా ఉందంటే చాలా బాగుంటుంది, చాలా గొప్పదంట.
వచ్చావా నాయనా?
ఉందంటేనే చాలా దాన్ని
ముక్కోటని వెంకన్న స్వామి వచ్చేసాడు చూడండి. పొద్దున్నుంచి ఉందంట పిన్నిగారు అంటున్నారు.
అనుకరింపజేసేటువంటి ఉత్తమోత్తమమైనటువంటి స్థితికి మన ఏం చేసి ఉంటారు కాబట్టి స్వామివారి క్షేత్రంలో ఉండేటువంటి స్వామిని
చపాతీలు వేసేస్తున్నానే.
ఒక నిమిషం.
కూడా సేవించినా ఇదే ఫలితం జరుగుతుంది. ఏమిటంటే ఆ ఉత్తర ద్వారాన్ని బాగా అలంకరించి అక్కడ మధుకైటభుల యొక్క శిల్పాలు పెట్టి దాన్ని పురస్కరించుకుని చేస్తే చాలా విశేషం అని మనకు ఆగమం తెలియజేస్తుంది. అలాంటి ఆ ఉత్తర ద్వారంలో స్వామిని సేవించినటువంటి ఫలితం మనందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఇది ఈ పాశురం యొక్క వైశిష్ట్యాన్ని మనం తెలుసుకుందాం.
ఉత్తరద్వార దర్శనం మేము చేసుకోవటమే కాదు, ఇలా పూజ అంతా పూర్తి అవటమే సాక్షాత్తు వెంకన్న స్వామి ఆ ద్వారంలోంచి కనిపించేసరికి నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఉదయం కూడా టీవీ పెడితే టీవీ పెట్టంగానే గోవు పూజ చేస్తున్నట్లుగానే వచ్చిందనమాట ఎస్విపిసిలో. తర్వాత నేను నా పూజ అంతా చేసుకున్న తర్వాత సాక్షాత్తు వెంకన్న స్వామి వచ్చేసరికి చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఇటువంటి చిన్న చిన్న విషయాలే అయినా సరే మన మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చే అంశాలండి. భక్తి కానీ పూజ ఇవన్నీ కూడా దేనికండి, మనం ఆనందంగా ఉండటం కోసం చేసుకునేవే కదా. అలాగా సాక్షాత్తు స్వామి వచ్చినట్లు అనిపించి చాలా చాలా సంతోషించాను అనమాట అండి. నిజానికి ఇంకా ఎర్లీగా వెళ్ళిపోతాము, బయలుదేరదాం ఊరు అనుకున్న వాళ్ళం ఈ వెంకన్న స్వామి వచ్చేసరికి ఒక గంట లేటుగానే వెళ్దాం, పర్వాలేదు స్వామి వచ్చాడు, అంతకు మించింది ఏముంటుంది అని చెప్పి అలా ఇంట్లోనే ఉండిపోయామన్నమాట అండి. ఆ స్వామినే చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఎందుకో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతిరోజు మన ఇంటికి గోవులు వస్తూనే ఉంటాయండి. ఈరోజు ఉదయం నుంచి ఒక్క గోవు కూడా రాలేదు. సాక్షాత్తు వెంకన్న స్వామి వచ్చినట్లుగా ఈ పెద్ద ఆబోతు వచ్చేసరికి భలే భలేగా అనిపించింది అనమాట అండి. సాధారణంగా ఇలాంటి పెద్ద బసవేశ్వరుణ్ణి, వెంకన్న స్వామిని చూస్తే మనకి చాలా భయంగా అనిపిస్తుంది. కానీ ఈ స్వామి మాత్రం చాలా నెమ్మదిగా ఉంటాడండి. మన ఇంట్లో మొదటిసారి అరటి పూజ చేసినప్పుడు, గెలవేసిందని అరటి పూజ చేసినప్పుడు కూడా భోజనానికి ఈ స్వామే వచ్చాడండి. మీకు గుర్తుండే ఉంటుంది, వీడియో కూడా పెట్టాను. అలాగా ఈ రోజున ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ స్వామి సాక్షాత్తు మన ఇంటికి రావటం మాత్రం భలే సంతోషంగా అనిపించిందండి. సాక్షాత్తు ఈయన వెంకన్న స్వామి అనిపించింది. ఎందుకంటే అప్పుడు కూడా అరటి చెట్టు అంటే నారాయణ స్వరూపంగా భావించి పూజ చేస్తే ఈ స్వామి వచ్చాడు. ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసుకుని వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకుని పూజ చేసుకుంటే మళ్ళీ వెంకన్న స్వామి వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి.
గంధము పూసే వేలి కమ్మని మేనా, ఈ గంధము నీ మేలి తావి కంటె నెక్కుడా.
వెంకన్న స్వామి భలే వచ్చావయ్యా, రోజు రా తండ్రి, భలే వచ్చావే వేళ. వెంకన్న రోజు రా తండ్రి.
విరాట్ రూప దివ్య ప్రకాశ.
త్వర త్వరగా పూజ చేసుకుని ఊరు ప్రయాణం అవుదాం అనుకున్న మాకు సాక్షాత్తు ఆ స్వామి వచ్చేసరికి అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. మమ్మల్ని పరీక్షించటానికే అన్నట్లు వెంకన్న స్వామి వెళ్లకుండా చక్కగా ఎదురుగుండా అక్కడే పడుకుని ఉన్నాడు అనమాట అండి. సరే ఆయన ఉన్నాడు కదా, అలా ఎంతసేపు అన్నా ఉండనియ్యి అని చెప్పి మేము ఇక తలుపు అయ్యి అలానే ఉంచేసామన్నమాట అండి. ప్రేమ గ్రౌండ్ నుంచి కూడా వచ్చేసాడు. బాబు ఆ వెంకన్న స్వామి ఎంతసేపు ఉంటే అంతసేపు అలాగా ఉండనివ్వు అని చెప్పాను. తనేమో మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నాడు అనమాట ప్రేమ. అప్పుడు బేబీ వాళ్ళని పిలిచి చెప్పాను, బేబీ వెంకన్న స్వామి ఇట్లా ఉన్నాడు, కొంచెం తలుపులు అవన్నీ కూడా అలానే తీసి ఉంచండి అమ్మా, వెంకన్న స్వామి వెళ్ళిన తర్వాత అప్పుడు తలుపులు వేయండి అని చెప్పాను అనమాట అండి. ఎందుకంటే ఇక మరీ లేట్ అయిపోతుంది. 11:00కల్లా విజయవాడ దివి స్వచ్ఛ వారి కొత్త షోరూము ఓపెనింగ్ అనమాట అండి. ఎంజీ రోడ్లో కొత్తగా గోల్డ్ అండ్ సిల్వర్ రెండు జ్యువెలరీ షాపులు, ఫస్ట్ ఫ్లోర్ ఏమో గోల్డ్, గ్రౌండ్ ఫ్లోర్లోనేమో సిల్వర్ జ్యువెలరీ ఒకే షోరూంలో కొత్తగా ప్రారంభిస్తున్నారు. అక్కడికి బయలుదేరుతున్నాం అనమాట అండి. నాకు ఈరోజు త్వర త్వరగా చేసేసుకుందాం పూజ, చాలా చిన్నగా పూజ చేసుకుందాము అని అనుకున్న నాకు నా పూజని స్వీకరిస్తున్నట్లుగా వెంకన్న స్వామి వచ్చి అలాగ పడుకునేసరికి భలే భలే సంతోషంగా అనిపించిందండి. దీన్ని నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను మీకు, కానీ ఇదంతా కూడా మనసుకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా నేను అలా అక్కడే పచ్చట్లాడుతూ ఉన్నాను అనమాట. ఈరోజు మేము డ్రైవర్ని పెట్టుకుని వెళ్తున్నామండి విజయవాడ. డ్రైవర్ గారు కూడా వచ్చారు. కారు తీసేస్తుంటే స్వామి వెళ్ళిపోతాడేమో అని అనుకున్నానండి. అయినా సరే కదలలేదండి. ఆ కారు శబ్దం అవుతున్నా హారన్ కొట్టినా కూడా అలానే పడుకునే ఉండేసరికి నాకు చాలా గమ్మత్తుగా అనిపించిందండి.
ఇక ఈరోజు ఈ కొత్త పట్టు చీర కట్టుకున్నానండి. ఇది వసుధ విజయవాడలో తీసుకున్నాను. 6800 అండి చీర. భలే బాగున్నదండి. చాలా ట్రెడిషనల్ లుక్లో ఉన్నది అని చెప్పి నాకు బాగా నచ్చి తీసుకున్నాను. కట్టుకుంటే కూడా చాలా బాగున్నది అనమాట అండి. షాప్ ఓపెనింగ్ అని చెప్పాను కదా, ఈ కొత్త చీర కట్టుకున్నాను. ఇక మా వారు నేను ఇద్దరం కూడా బయలుదేరుతూ ఉన్నామన్నమాట అండి. స్వామిని అలానే పడుకోనిమ్మనమని మా మరిది గారు వస్తే ఆయనతో చెప్పాను అనమాట అండి, బాబు స్వామిని మాత్రం నువ్వు పంపకు, అలానే ఉండని అంటే ఆయన్ని పంపను, నేనే బయటకు వెళ్తున్నానమ్మా అన్నారు. సరే చిట్టికి, బేబీకి, ఎదురుగుండా పిన్ని గారికి అందరికీ అప్పగింతలు అప్పచెప్పి వెళ్ళాను అనమాట అండి. ఒక గంట ఆగి మళ్ళీ స్వామికి ఆహారం పెట్టండి అని చెప్పాను. అంటే మన ఇంటికి అతిథి వచ్చినట్లుగా అనిపించింది. సాక్షాత్తు స్వామి రూపంలోనే వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇక మేము ప్రయాణం అయ్యి వెళ్తూ ఉన్నాం కదండి. ఇదిగోండి మావుళ్ళమ్మ తల్లి ఏర్పాట్లు. ఇక భోగి రోజు నుంచి అమ్మవారి ఉత్సవాలు అనమాట అండి. మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర అన్ని ఏర్పాట్లన్నీ చాలా బాగా చేస్తున్నారు. ఇక మన ఇంటికి కూడా రేపటి నుంచి బంధువులు వచ్చేసేస్తారండి. సంధ్య, రమ్య వాళ్ళు, అట్లనే ఆడపడుచులు, అల్లుళ్ళు అందరూ వస్తారనమాట. అలానే ఈరోజు ప్రయాణం అయ్యి వెళ్తూ ఉంటే ఈరోజు ముక్కోటిఏకాదశి కదండి. దారంతా కూడాని స్వామివారి ఊరేగింపులు, దేవాలయానికి వెళ్ళేవాళ్ళు భలే కనిపిస్తూ ఉన్నారండి. ఓకే. ఇక విజయవాడలో హోటల్ దగ్గర ఆగి అప్పుడు టిఫిన్ చేసామన్నమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కనిపించారు, చాలా హ్యాపీగా అనిపించింది. హోటల్లో కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారు. అక్కడ టిఫిన్ చేసిన తర్వాత అప్పుడు దివి స్వచ్ఛ షోరూమ్కి వెళ్ళామన్నమాట అండి. మరి ఉపవాసం ఉంటే కొంచెం నీరసం వస్తుందని టిఫిన్ చేసి వెళ్ళాము. ప్రారంభోత్సవం చాలా బాగా జరిగిందండి. దీనికి సంబంధించి వీడియో నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇక ఈ కార్యక్రమం అన్నీ చూసుకుని ఇక ఈవినింగ్కి ఇంటికి చేరామన్నమాట అండి. ఇంటికి వచ్చేసరికి ఈరోజు ఈవినింగ్ నరసమ్మ ఈ బొమ్మలన్నీ కడగటానికి వచ్చిందంటండి. కడుగుతూ ఉందన్నమాట. అంటే బొమ్మలు కొంచెం సిమెంట్గా దుమ్ముగా ఉన్నాయి కదండి, అవి కడుగుతూ ఉన్నది. ఇంతలోకే స్వామివారి గ్రామ సేవ వస్తుందండి. నేను ఉదయం మిస్ అయ్యాను కానీ రాత్రి మిస్ అవ్వలేదండి. అంటే ఈరోజు ముక్కోటిఏకాదశి సందర్భంగా స్వామి గ్రామ సేవకి రాత్రిపూట కూడా వస్తారనమాట.
ఈ ముక్కోటి ఏకాదశికి పూజ వీలవుతుందో లేదో అనుకున్నానండి. అలాంటిది పూజ చేసుకోవటం, పూజని స్వీకరించినట్లుగా వెంకన్న స్వామి వచ్చాడు అనిపించటం చాలా ఆనందంగా అనిపించింది. మీకు కూడా అలానే అనిపించిందండి? ఒకవేళ మీకు అలాంటి భావన కలిగితే తప్పకుండా చెప్పండి. స్వామి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.